బాలీవుడ్ నటి బీజేపీ ఎంపీ Kangana Ranaut గత నెలలో ముంబైలో బాంద్రాలోని పాలీహిల్లో తన బంగ్లాను దాదాపు 37 కోట్లకు అమ్మేశారు. దీంతో ఆమె ఆర్థికంగా కష్టాల్లో ఉన్నారని, తన ఎమర్జెన్సీ సినిమా రిలీజ్ చేయడం కోసం బంగ్లా అమ్ముతున్నారనే టాక్ బయటికి వచ్చింది. ఈ న్యూస్ ఆమె ఫ్యాన్స్ ను బాధపడేలా చేసింది. అయితే అలా కంగనా ఆర్థిక పరిస్థితి బాలేదని అనుకుంటూ ఫీల్ అవుతున్న వారికి బిగ్ ఝలక్ ఇచ్చింది కంగనా. తాజాగా కోట్లు విలువ చేసే brand new Range Rover LWB కార్ని కొనుగోలు చేసింది. తన లగ్జరీ కార్ పర్చేస్తో తన ఫ్యాన్స్ని షాక్ అయ్యేలా చేసింది ఈ బ్యూటీ. ఇక కంగనా కొన్న brand new Range Rover car డీటెయిల్స్లోకి వెళితే ఇదో సూపర్ డూపర్ కార్. ఇప్పుడు సెలబ్రిటీలందరూ ఈ కార్ వెనకే పడుతున్నారు. వీటిని కొంటూ టీవీగా ముంబై రోడ్లపై తిరుగుతున్నారు. ఇక ఈ లగ్జరీ ఎస్యూవీ కాస్ట్ 3 కోట్లు. అత్యాధునిక ఫీచర్స్ ఎన్నో ఉన్నాయి. కార్ లోపల కూర్చుంటే లగ్జరీ సూట్లో కూర్చున్నట్టే ఉంటుంది. అందుకే ఈ కారును కంగనా ముచ్చటపడి మరీ కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి ఇప్పుడు.